కొత్త బియ్యం కార్డులు దరఖాస్తుల స్వీకరణ నిలిపివేత, అసెంబ్లీలో మంత్రి నాదెండ్ల వెల్లడి. బియ్యం కార్డుదారులందరికీ కూడా ఈకేవైసీ నిర్వహిస్తున్నందున కొత్త కార్డులు జారీ, కార్డుల విభజన, దరఖాస్తుల స్వీకరణ నిలిపివేసినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే శాసనసభలో సభ్యుల ప్రశ్నలకు సమాధానంగా చెప్పారు. కొత్త కార్డులు విభజన సేవలు ప్రారంభించాలన్న ప్రతిపాదన పరిశీలనలో ఉందని తెలిపారు. ప్రత్యేక సందర్భాల్లో రేషన్ కార్డు నుంచి సభ్యులను తొలగించాలంటే జిల్లా జేసీకి దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పేసి తెలియజేశారన్నమాట. అంతే తప్ప ప్రజెంట్ అయితే కొత్తగా రేషన్ కార్డులకు కానీ రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కానీ దరఖాస్తులకు సంబంధించి అవకాశం అయితే లేదని చెప్పేసి చెప్పారు. ఇలా ఎందుకు చేస్తున్నామంటే రాష్ట్రంలో ఇంకా కొన్ని రేషన్ కార్డులకు ఈకేవైసీ అయితే పూర్తి అవ్వలేదని, ఈ ఈకేవైసీ పూర్తయితే ఆల్రెడీ ఎవరికైతే పాత కార్డులు ఉన్నాయో ఆ పాత కార్డులు ఉన్నవారికే కొత్త రేషన్ కార్డులు అయితే వస్తామని చెప్పేసి మీరు ఇక్కడ చూడొచ్చు. ఇలా డిజిటల్ కార్డులు చూశారు కదా, ఇలా డిజిటల్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఇటువంటి డిజిటల్ కార్డులు అయితే ఆల్రెడీ 1,48,00,000 రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా ఇటువంటి డిజిటల్ కార్డులు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. ముందు అందరికీ కూడా ఇటువంటి డిజిటల్ కార్డులు ఇచ్చిన తర్వాత అప్పుడు ఎవరికైతే రేషన్ కార్డులు అవసరమో అప్పుడు వారికైతే దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి ఏపీలో కొత్త రేషన్ కార్డులు అదేవిధంగా పాత రేషన్ కార్డులో మార్పులకు సంబంధించి కీలక అప్డేటు. ఒక లైక్ చేయండి. రేషన్ కార్డులకు సంబంధించి సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.